Friends, welcome to serialsadda. Friends, ఇక రేపటి కథలో అయితే ఆనంది ఆఫీస్లో ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడంతో ఆదిత్య చాలా అంటే చాలా సంతోషంగా ఉంటాడు. ఇక ఆనందితో అయితే తిరిగి కారులో ఇంటికి వెళ్తుండగా ఆనంది నీకొక సర్ప్రైజ్ అని అంటాడు. ఇక ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అడుగుతూ ఉంటే, నిజానికి ఈరోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో మాటల్లో చెప్పలేను ఆనంది. నీ కారణంగా ఆఫీస్లో ప్రాబ్లం సాల్వ్ అయింది. ఎంప్లాయీస్ అందరికీ కరెక్ట్ టయానికి శాలరీస్ ఇవ్వగలం. అలాగే కంపెనీ కూడా నీ ద్వారా మంచి పేరు అయితే వస్తుంది. అందుకోసమే ఈ సంతోషంలో నాకే గనక కాళ్ళు ఉండుంటే నిన్నెత్తుకొని గరాగరా తిప్పాలనిపిస్తుందని అంటాడు. దాంతో ఆనంది ఏంటి ఆదిత్య గారు మీరేనా ఇలా మాట్లాడుతుంది అని అంటుండడంతో, అవునానంది, ఈరోజు నాకు ఈ ప్రపంచాన్ని జయించినంత సంతోషంగా ఉంది. నిజంగా ఇప్పుడు నాకు అనిపిస్తుంది నువ్వు నా పక్కన ఉండడం నాకెంత అంటే ఎంత అదృష్టమో అని చెప్పి, అలాగే నువ్వు నా పక్కన ఉంటే నేను ఏ ప్రాబ్లంనైనా సాల్వ్ చేయగలనన్న నమ్మకం కూడా నాకు కలిగింది అని చెప్పి చెప్తూ ఉండడంతో ఆనంది ఇందులో నేనేం చేశాను ఆదిత్య గారు, మీకు ఒక సలహా ఇచ్చాను, ఆ సలహా నచ్చి మీరు పాటించారు అంతే కదా అని అంటుండడంతో, అదే లేదు ఆనంది, నువ్వు నిన్ను తక్కువగా చేసి మాట్లాడొద్దు, నువ్వు నిజంగా చాలా తెలివైన అమ్మాయివి, ఈరోజు నిరూపించుకున్నావు. నువ్వు స్టేట్ ఫస్ట్ రావడమే కాదు, ఈరోజు మన కంపెనీకి కూడా నువ్వు పరువు నిలబట్టావు అని చెప్పి నీకు ఒక సర్ప్రైజ్ అని అంటాడు. ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అడుగుతూ ఉంటే, చెప్పను, అక్కడికి వెళ్ళాక నీకే తెలుస్తుందని నేరుగా డ్రైవర్తో ముందుగానే చెప్పుంటాడు. ఇక ఆనంది వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళమని. ఇక ఆనంది వాళ్ళ ఇంటి ముందుకు అలా తీసుకెళ్తుండడంతో ఏంటి ఆదిత్య గారు ఇక్కడికి తీసుకొచ్చారని అడుగుతూ ఉంటే, అవునానంది నువ్వు స్టేట్ ఫస్ట్ వచ్చావని మీ అమ్మా నాన్నకు తెలుసా అని అడుగుతూ ఉంటే, తెలుసా ఆదిత్య గారు, ఫోన్ చేసి కూడా మాట్లాడినాను అంటుండడంతో, ఫోన్ చేసి మాట్లాడడం కాదు, డైరెక్ట్గా నువ్వే వెళ్ళి వాళ్ళకి చెప్పు, నీ సంతోషాన్ని వాళ్ళతో పంచుకో, అలాగే రేపు నీకు మన ఇంట్లో జరగబోతున్న సన్మానానికి కూడా మీ అమ్మా నాన్నని ఇన్వైట్ చేయవా అని అంటాడు. ఇక ఆనంది ఆదిత్య గారు అని అంటుంటే, అవునానంది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీ అమ్మా నాన్నని సన్మాన కార్యక్రమానికి రమ్మని చెప్పు, అలాగే నీ ఆనందాన్ని వాళ్ళతో పంచుకో అని అంటుండడంతో ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండడంతో ఇక ఆదిత్య అదిగో మళ్ళీ ఎమోషనల్గా చూస్తున్నావు, నువ్వు ఎమోషనల్గా కన్నా నవ్వుతూ ఉంటేనే బాగుంటావు, ఇందులో నేను చేసింది ఏం లేదు, వెళ్ళి మీ అమ్మ నాన్నతో చెప్పు అని అంటుండడంతో ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక పద్మమ్మకు వెళ్ళి చెప్పడంతో ఇక అవునా బిడ్డ మేము తప్పకుండా వస్తాను అని చెప్తుండడంతో ఇక సింహాద్రి అయితే ఇంట్లో ఉండడు. దాంతో ఇక పద్మమ్మ కూడా కార్ దగ్గరకు వచ్చి బాగున్నారా ఆదిత్య గారు అని చెప్పి ఇక ఆదిత్యతో అయితే మాట్లాడుతుంది. దాంతో ఆదిత్య కూడా అత్తయ్య గారు మీరు మామయ్య గారు రేపు తప్పకుండా రావాలని ఇన్వైట్ చేయడంతో పద్మమ్మ సంతోషానికైతే హద్దులు ఉండవు. ఆ తర్వాత ఇక ఆనంది వాళ్ళు ఇంటికైతే వెళ్తారు.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక ఆదిత్య ఆనంది గురించి సునందకి శశికాంత్తో చెప్పడంతో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక సునంద ఇప్పుడు నువ్వు నా కోడలు అయినందుకు నాకు చాలా గర్వంగా ఉంది ఆనంది అని చెప్పి మెచ్చుకుంటూ ఉండడంతో ఇక శశికాంత్ ఆనందానికైతే హద్దులు ఉండవు. సునందలో మార్పు వస్తుంది ఆనంది కారణంగా. ఆనంది నిజంగా నువ్వు చాలా గ్రేట్ అమ్మా అని చెప్పి ఇక ఆనందిని పొగడ్తలతో అయితే ముంచెత్తుతూ ఉంటారు.